Hi, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను ఆలూ ఫ్రై చేస్తున్నానండి. ఆలూ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఆలు అండి, నేను 4 ఆలు తీసుకొని దానికి పొట్టు తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి నేను 4 తీసుకున్నానండి. అలాగే ఒక ఆనియన్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర అండి. నేను ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఎందుకు చూపిస్తున్నాను అంటే లెంత్ ఎక్కువైపోతుందండి వీడియోకి, అందుకోసమే నేను అన్నీ కట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే ఆలూ ఫ్రైతోనే విత్ పచ్చి పులుసు అండి. నేను పచ్చి పులుసు మళ్ళీ చూపిస్తాను. అలాగే కడాయి పెట్టేసుకొని మనం ఒక 3 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందామండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అండి, హాఫ్ టేబుల్ స్పూన్ గుండు మినపప్పు, అలాగే 4 to 5 ఎండుమిర్చి అండి. అలాగే మనం ఆనియన్ యాడ్ చేసుకున్నాం. ఆనియన్ యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్ కొంచెం ఫ్రై కావనివ్వాలండి. అలాగే ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసేయాలండి. దాంట్లోనే మనం 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. కొంతమంది ఏదన్నా ఫ్రై చేసుకునేటప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోరండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే